మన TV6 news కు స్వాగతం. ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలంలో విషాదం చోటు చేసుకుంది. 25వ తేదీ ఆదివారం మధ్యాహ్నం గుగులోతు కృష్ణ అనే రైతు బెండ తోటలోకి మేయడానికి వెళ్ళినటువంటి సుమారు 50 గొర్రెలు అక్కడికక్కడే మరణించాయి. వీటితో పాటు ఒక పాడి గేదె, ఆవు కూడా మరణించడంతో ఆ పశువుల యజమానులు బోరున విలపిస్తున్నారు. మాలోతు బాలాజీ, మాలోతు ఉపేంద్ర, బానోతు రామ్లా, బానోతు శంకర్, మాలోతు గోపి చనిపోయిన పశువులు యజమానులుగా గుర్తించారు. గుగులోతు కృష్ణ అనే రైతు తన బెండ తోట కాపు అయిపోవడంతో తోటను వదిలేశాడు. ఆ తోటలోకి మేతకు వెళ్ళినటువంటి ఈ పశువులు మేత మేసిన తర్వాత అక్కడికక్కడే మరణించడంతో ఈ యజమానులు బోరున విలపిస్తున్నారు. దీనిపై పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది.
గ్రామ ప్రజలందరికీ నమస్కారం తెలియచెప్తున్నాను. మాది ఖమ్మం రూరల్ మండలం ఆరికోట తండా, మాలోతు బాలాజీని మాట్లాడుతున్నా. అందరినీ వేడుకుంటున్నాను. నా మేకలు అన్నీ ఒక రైతు వాడి చేతిలో చేనులో మేపటానికి వెళ్తే మందు కొట్టి చెప్పిన మందు కొట్టిన విషయం మాకు చెప్పలేదు. దానివల్ల మా మేకలన్నీ 40 నుంచి 50 సార్లు చనిపోయడం జరిగింది. ఆయన చెప్తుంటే ఏం పట్టించుకోవట్లేదండి. దీనికి ఈ మేకలు చనిపోయిన అన్నిటికీ మాకు ఏదైనా నష్టపరిహారం కట్టియాలని అందరినీ వేడుకుంటూ తెలియజెప్తున్నామండి. దీనికి ఏమైనా న్యాయం మీరే చేయాలండి. 1 నుంచి 50 సార్లు అన్నీ చనిపోయినాయండి. ఎవరు సహకరించట్లేదు. నేను పేదవాడిని, నాకు ఏం లేదండి. ఇది మేకలు తప్ప నాకు వేరే బతుకు లేదండి. ఇంత భూమి కూడా లేదు. అందుకని మీకు అందరినీ తెలియజేస్తున్నాను. తెలియపరిచి నా బాధని, సమస్య ఏదైనా పరిష్కారం చేయాలని వేడుకుంటున్నానండి.